షర్మిలకు ఇప్పుడు అన్న జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్తారు. ఎందుకంటే ఆమె మాట్లాడుతున్నది ఒకటే, మధ్య మధ్యలో ఎవరెవరితోనో సమాధానం చెప్పిస్తున్నారు, ఎవరెవరితోనో తన మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు అనేది ఈ కొద్ది రోజుల్లో చాలా అంశాలు లేవనెత్తారు. ఒక రకంగా ఎంత బదనాం చేయాలో, జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత టార్గెట్ చేయాలో అంతా చేసేసారు షర్మిల గారు. ఇంకా చేస్తూనే ఉన్నారు. ఆస్తుల విషయం కూడా మాట్లాడేస్తున్నారు, సాక్షిలో తనకు వాటా ఉంది అంటున్నారు, అలాగే ఆంధ్రప్రదేశ్ అన్యాయం అయిపోయింది అంటున్నారు, ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఆ అప్పు ఏం చేసావని అడుగుతున్నారు. రకరకాల ప్రశ్నలు. అంటే ప్రతిపక్షాల కన్నా ఎక్కువ పాత్ర పోషిస్తున్నారు షర్మిల. ఒక రకంగా ఆమె కూడా ప్రతిపక్షం అనుకోండి, కాకపోతే అన్నను టార్గెట్ చేయడంలో ఈ ఇప్పుడున్న ప్రతిపక్ష పార్టీల కంటే తానే టాప్ లెవెల్లో ఉన్నానని అనిపించుకున్నారు. అతి తక్కువ కాలంలోనే ఆమె వచ్చిన తర్వాత ఏకంగా తాడేపల్లిలోని క్యాంప్ ఆఫీసే ఒక కుదుపు కుదిపేస్తున్నారు. ఆమె వచ్చిన తర్వాత ఒక భయం, ఒక వణుకు మొదలైంది తాడేపల్లిలో ప్యాలెస్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి అనే ప్రచారం కూడా మిగిలిన పార్టీలు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పరిస్థితి. సో ఇటువంటి నేపథ్యంలో ఆస్తుల విషయంలోనే, సాక్షిలో తనకు వాటా ఉందనే విషయంలోనో, లేదంటే అసలు కాంగ్రెస్ పార్టీ పెద్దల్ని అప్పుడు కలవలేదు అనే విషయంలోనో, కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ అసలు అన్యాయం చేయలేదు, అదే జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నదంట అబద్ధం, అవాస్తవం అని ఇటువంటి ప్రచారాల విషయంలో రాంగ్ ప్రచారం వెళ్తున్న నేపథ్యంలో ఆ విషయంలోనే నోరు విప్పుతారు లేదు. ఎందుకంటే ఇప్పటివరకు కూడా అందరికీ తెలిసింది ఒకటే, ఓదార్పు యాత్ర చేస్తాను అంటే అడ్డుకున్నారు సోనియా గాంధీ, వద్దన్నారు, అందుకే ఆయన బయటకు వచ్చి తండ్రి కోసం ఓదార్పు యాత్ర చేపట్టారు. కానీ ఇప్పుడు షర్మిల గారు వచ్చిన తర్వాత కొత్త భాష్యం చెప్తున్నారు, అసలు ఆమె అడ్డుకోలేదు, ఆమె చెప్పలేదు, ఆ విషయం భారతీ గారిని చెప్పమనండి చూద్దాం అంటూ ఇప్పుడు కొత్త సవాల్ అయితే విసిరారు. మరి దీనికి అన్నొచ్చి సమాధానం చెప్తారా, లేదంటే ఈ వివాదాలు ఎందాక వెళ్తాయి చూద్దాం.